నమస్తే, welcome to Swapnika T V. T D P కూటమి ఘన విజయం సాధించాక హోంమంత్రి పదవి ఎవరికొస్తుందో అని చాలా ఉత్కంఠగా ఎదురు చూశారు ఆంధ్రప్రదేశ్ జనాలు. కానీ అనూహ్యంగా వంగలపూడి అనితకు హోంమంత్రి పదవిచ్చాడు చంద్రబాబు. టీడీపీలో ఎంతో మంది సీనియర్ నాయకులున్నారు. కానీ వంగలపూడి అనితకే ఎందుకిచ్చారని చాలా గుసగుసలు కూడా వినిపించాయి. అసలు చంద్రబాబు వంగలపూడి అనితకే హోంమంత్రి పదవి ఎందుకిచ్చారు? వంగలపూడి అనిత రాజకీయాల్లోకి రాకముందు ఏం చేసేది? వంగలపూడి అనిత భర్త ఏం చేస్తారు? రోజా వంగలపూడి అనితకు మధ్య గొడవేంటి? ఒక సామాన్య టీచర్ ఉద్యోగం చేస్తున్న అనిత టీడీపీ ఫైర్ బ్రాండ్గా ఎలా అయింది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వంగలపూడి అనిత ఈ పేరు వింటే వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఒకటిన అప్పారావు లక్ష్మీ దంపతులకు విశాఖపట్నం జిల్లా ఎస్ రాయవరం మండలం లింగరాజుపాలెం గ్రామంలో మాదిగ కుటుంబంలో జన్మించారు. అనిత తండ్రి అప్పారావు ప్రభుత్వ ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యారు. అనితకి ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అనిత తల్లి లక్ష్మి, ఆమె ఇంట్లోనే ఉంటారు. అయితే అనిత వాళ్ళ అన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్, వదిన గీతం యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. అనిత అతి చిన్న వయసులోనే ప్రభుత్వ ఉద్యోగిగా ఉద్యోగం సంపాదించారు. ఎంఎస్సి పూర్తి చేసిన అనిత ఆ తర్వాత ఉద్యోగం చేస్తూనే రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ, అలాగే అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి ఓపెన్ పీజీ కూడా పూర్తి చేశారు. పన్నెండు సంవత్సరాల పాటు ఉపాధ్యాయురాలుగా పనిచేశారు అనిత. ఇంగ్లీష్ టీచర్ అయినప్పటికీ ప్రభుత్వ పాఠశాలల్లో అప్పుడప్పుడు పరిస్థితుల వల్ల మ్యాథ్స్ తప్ప అన్ని సబ్జెక్ట్స్ చెప్పాల్సి వచ్చేది. ఆ తర్వాత అనితకి ముప్పై నాలుగు సంవత్సరాలున్నప్పుడు టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అనిత డిగ్రీ చదివేటప్పుడు తన అన్నయ్య ఫ్రెండ్ అయిన కొసరు శివప్రసాద్ పరిచయమయ్యారు. అది ప్రేమగా మారింది. ఫ్రెండ్స్ కాస్త ప్రేమికులయ్యారు. పెద్దలను ఎదిరించి పోలీస్ స్టేషన్లోనే ప్రేమ వివాహం చేసుకున్నారు. కానీ రాజకీయాలకు రావడం ఇష్టం లేదని భర్త చెప్పారు. వినలేదు. గొడవలు వచ్చాయి. ఆ గొడవలు మొదలై అదే పోలీస్ స్టేషన్లో ఒకరి మీద మరొకరు కేసులు పెట్టుకునే వరకు వచ్చింది. ఆ తర్వాత విడాకులు ఇవ్వమని భర్త ఒత్తిడి చేసినా తను ఇప్పటికీ విడాకులు ఇవ్వలేదు. అనిత శివప్రసాద్ దంపతులకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కొడుకు ప్రస్తుతం డిగ్రీ చదువుతున్నాడు. కూతురు తొమ్మిదవ తరగతి చదువుతుంది. అయితే వంగలపూడి అనిత తండ్రికి సీనియర్ ఎన్టీఆర్ అంటే చాలా పిచ్చి. సో ఆ పిచ్చి వల్లే వంగలపూడి అనిత ఇంటర్ చదివే టైంలో హుటాహుటీనా అతను చనిపోయాడని తెలుసుకుని ఆ విషయం చెప్పడానికి తండ్రి దగ్గరకు వచ్చింది. అయితే స్కూల్ నుంచి హుటాహుటీనా ఇంటికి వెళ్ళి అన్నకు చెప్తే ఎప్పుడూ ఒక్క మాట కూడా అనని వాళ్ళ నాన్న చెంప మీద చెల్లుమని కొట్టాడు అనితని.
అదే మొదటిసారి, అదే చివరిసారి అనితను వాళ్ళ నాన్న కొట్టడం. రెండు వేల పన్నెండులో గ్రామస్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టిన అనిత ఆ తర్వాత టీడీపీ పార్టీలో క్రియాశీలకంగా మారారు vangalapudi anitha. అనిత టీచర్ కూడా కావడంతో తన వాక్చాతుర్యంతో అందరినీ టీడీపీలో ఆకట్టుకునేది. అలా చంద్రబాబు కళ్ళల్లో కూడా పడింది అనిత. అలా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విశాఖ జిల్లా పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మీద రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయాన్ని సాధించింది. అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టిన వ్యక్తిగా రికార్డు క్రియేట్ చేశారు అనిత. అంతేకాకుండా తన అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు అనుక్షణం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ సమస్యలను పరిష్కరిస్తూ పాయకరావుపేట నియోజకవర్గంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టారు. రోడ్లు, డ్రైనేజీ, నీటి పారుదల ప్రాజెక్టులు ఇలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి మంచి యువ నాయకురాలిగా పేరు తెచ్చుకున్నారు. ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా, అందులోనూ ఒక ఎస్సీ కులం అమ్మాయి దేవస్థానం బోర్డు మెంబర్ అవ్వడం దేశంలోనే టీడీపీ హయాంలో అందులోనూ వంగలపూడి అనితనే మొట్టమొదటిసారి. అయితే ఇది కూడా అప్పటి ప్రతిపక్షం కాంగ్రెస్కి నచ్చలేదు. ఒక మాదిగ కులం అమ్మాయిని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ ఎలా చేస్తారని ఆరోపించారు. స్వచ్ఛందంగా అనితనే ఆ పదవి నుంచి తనకి వద్దని తిరస్కరించి బయటకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసే సమయంలోనూ తన తల్లిదండ్రులతో ఈసారి నేను ఖచ్చితంగా గెలుస్తాను, సివిల్స్ రాసి ఐఏఎస్ఐ మీ ముందుకొస్తానని శపథం చేసిందట అనిత. అలా ఆఖరి రౌండ్ వరకు ఎంతో ఉత్కంఠగా సాగిన కౌంటింగ్ చివరి రౌండ్లో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచారు అనిత. రెండు వేల పదిహేను అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యే రోజా అనిత మధ్య జరిగిన గొడవ అప్పట్లో సంచలనమైంది. నేను మొగుడిని కొట్టి పోలీస్ స్టేషన్కి పోలేదు, నీలాగా బరితెగించి మొగుడికి గాలికి వదిలేసి తిరగట్లేదు. ఆ ఇద్దరు పిల్లలు నాకు తెలుసు, నీకు నీ భర్తకే పుట్టారా, పుడితే మీ ఆయన వదిలేసి పోరు అని నోటికొచ్చిన మాటలనింది రోజా. అలా అసెంబ్లీలో అందరి ముందు అనటంతో vangalapudi anitha కన్నీరు పెట్టుకుందే తప్ప ఏమీ అనలేకపోయింది. కానీ స్పీకర్ కోడెల శివప్రసాద్ అసెంబ్లీలో ఇలాంటి మాటలు అనైతికమని రోజాను సంవత్సరం పాటు సస్పెన్షన్ చేశారు. ఆ తర్వాత రోజా వచ్చి ధర్నాలు చేసినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా అనితను పాయకరావుపేట నుంచి కాకుండా కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని చెప్పడంతో కొవ్వూరులో అనిత గారికి ఏమాత్రం పట్టు లేకపోయినా చంద్రబాబు ఆదేశం మేరకు పోటీ చేసింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు అనిత. అలా ఓడిపోవడంతో అందరూ బాధలో ఉంటే అనిత వాళ్ళ పాప మాత్రం చాలా సంతోషించిందట. కనీసం ఇప్పుడైనా మా అమ్మ నాతో గడుపుతుందని, ఇప్పుడైనా మాతో సమయం గడుపుతావా అని అమ్మని కూతురు అడిగిందట.
రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఘోర పరాజయం అయ్యాక అనిత చంద్రబాబుని కలిశారట. అప్పుడు చంద్రబాబు, చూడమ్మా అనిత, ఓటమి సహజం, అంతా మనసుకి తీసుకోకు. నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలకు పైగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను. నన్నే చాలామంది చాలా మాటలు అంటారు. నేనేమి పట్టించుకోకుండా ప్రజల కోసం క్రమశిక్షణతో పనిచేస్తున్నా అని చెప్పి అనితను చంద్రబాబు ఓదార్చారట. అనిత వెంటనే రెండు చేతులు జోడించి నమస్కరించి, సరే సార్, ఇంకా కష్టపడి పనిచేస్తానని చెప్పి అక్కడి నుంచి వచ్చేసిందట అనిత. రెండు వేల ఇరవై జనవరి ముప్పైన టీడీపీ తరపున తెలుగు మహిళా అధ్యక్షురాలిగా చంద్రబాబు నియమించారు. అయితే తనపై అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని వందకి వంద శాతం నిలబెడుతూ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూనే ఉంది అనిత. మొదట సున్నితంగా ఉన్న అనిత ఆ తర్వాత తనను తాను తీర్చిదిద్దుకున్నారు. ప్రత్యర్థుల మాటలకు ఏడవడం మానేసి ఆధారాలతో సహా చెడుగుడు ఆడుకోవడం అలవాటు చేసుకున్నారు. vangalapudi anitha అంటే వామ్మో ఆమెతోనా వద్దు బాబోయ్ అనేలా విమర్శలతో చెడుగుడు ఆడుకోవడం ఈమె నైజం. అదే ప్రత్యర్థి మర్యాదతో విమర్శిస్తే అంతే మర్యాదగా సమాధానం చెబుతుంది. ఇదే ఈమెకు టీడీపీలో ఫైర్ బ్రాండ్ అనే బిరుదొచ్చేలా చేసింది. నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా సమస్య ఉందంటే ఎవరు చెప్పినా ఆగదు. పోలీసులొచ్చి హౌస్ అరెస్టు చేసినా సరే వెళ్ళి తీరుతుంది. కావాలంటే ముసుగు వేసుకునైనా సరే నియోజకవర్గానికి వెళ్లి సమస్య పరిష్కరిస్తుంది. వైసీపీ పార్టీకి అనిత కొరకరాని కొయ్యలా మారింది. ఎలాగైనా అనిత బయటకొచ్చి మాట్లాడకూడదని కంకణం కట్టుకున్నారు వైసీపీ నాయకులు. ఒక సాధారణ స్కూల్ టీచర్ ఎమ్మెల్యే ఎలా అయ్యింది, ఇప్పుడు హోంమంత్రి ఎలా అయ్యింది అని నానా మాటలు అని రాబందుల్లా ఈమె మీద పడి దాడి చేశారు. నాకు తెలిసి ఈ మాటలే టీడీపీలో అనితను ఒక ఫైర్ బ్రాండ్ చేశాయి. అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో అభివృద్ధి కూడా అలాగే చేశారు అనిత. తనకు ఎంత కమిషన్ వస్తుందని కాకుండా నియోజకవర్గాన్ని ఎవరు బాగా అభివృద్ధి చేస్తారని చూసి వాళ్లకు మాత్రమే కాంట్రాక్ట్ ఇచ్చేది. పైగా తన హయాంలో పాయకరావుపేటలో పదిహేను వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపించారు. రెండు వేల పంతొమ్మిదిలో పాయకరావుపేట నుంచి పోటీ చేసి ఉంటే గెలిచి ఉండేవారేమో. కానీ అప్పటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని అధిష్టానం చెప్పడంతో అనిత అక్కడి నుంచి పోటీ చేశారు. కొవ్వూరు నియోజకవర్గం అనితకు ఏమాత్రం పట్టులేని నియోజకవర్గమని తెలిసి కూడా అనిత నో చెప్పలేదు. కానీ అనిత ఇక్కడ పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఈమె పోరాట స్ఫూర్తి చూసి టీడీపీ అధినాయకత్వం రెండు వేల ఇరవైలో తెలుగు మహిళా అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా హోంమంత్రి పదవినే అందుకున్నారు. కానీ వంగలపూడి అనితకి హోంమంత్రి పదవి రావడం నిజంగా తను కష్టపడే తత్వం వల్లే అని చెప్పొచ్చు. ఒక ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చి బడిలో పాఠాలు చెప్పుకునే పంతులమ్మ ఇప్పుడు పోలీస్ శాఖనే శాసించే స్థాయికి ఎదగడం చాలా గొప్ప విషయం.
నువ్వు మాదిగ, నీకు పెద్ద పెద్ద చదువులు అవసరమా అన్నారు. నువ్వు మాదిగ, నీకు రాజకీయాలు అవసరమా అన్నారు. ఒక ఎస్సీ అయి ఉండి తిరుమలలో బోర్డు మెంబర్ ఏంటి అని అంటే తనే ముందుకొచ్చి ఆ పదవికి రాజీనామా చేసింది. ఎవరైతే హౌస్ అరెస్టు చేసి ఇంట్లో నుంచి కాలు కూడా బయటకు పెట్టకూడదని నిర్బంధించారో అలాంటి పోలీస్ వ్యవస్థే ఇప్పుడు అనిత వస్తే సెల్యూట్ చేసి స్వాగతం పలుకుతున్నారు. ఇది కదా అసలైన విజయం అంటే అంటున్నారు అనిత సన్నిహితులు. పట్టుదల ఉంటే కులం, మతం, పేద, ధనిక ఏమీ అడ్డురావని vangalapudi anitha నిరూపించారు. ఎంతో మందికి ఆదర్శవంతురాలుగా మారిపోయారు. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్.